Praise the Lord everyone. రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. మరి ఇవ్వబడిన వాక్యంలో నుంచి తిమోతి గారు చెప్పబడిన మాటల్లో మరి అనేకమైన సంఘాలకి బలపరుస్తున్న మాటలు, మరి అనేకమైన విశ్వాసులని లోతైన పరిస్థితులని కలగజేస్తున్న మాటను బట్టి ఈరోజు మనం కూడా వింటున్నాం. ఎందుకనగా నా కుమారుడా, క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడవు కమ్ము. బలహీనులమైన మనము ప్రతిరోజు ఏదో రీతిగా బలహీనపడుతున్న మన జీవితాలు ఏదో ఒక సమస్య ద్వారా కానీ, ఆటంకం ద్వారా కానీ, అనేకమైన ఇబ్బందుల ద్వారా కానీ మనము ప్రతిరోజు ఏదో రకమైన శోధన చేత బలహీనులు అవుతున్నప్పుడు మరి ప్రతిరోజు నీకు అవలంబించబడిన వాక్యం అనేది నీ జీవితాల్లో మరి అనేకమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఆ వాక్యాన్ని మర్చిపోయి నువ్వు బలహీనుడిగా జీవించడం అనేది దేవుడికి ఏమాత్రం ఇష్టంగా లేదు. నువ్వెప్పుడు దేవుని కృపలో ఉన్నతముగా ఉండాలని, దేవుని చిత్తంలో గొప్పగా ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక అనేది ఉంది. మరి అందుకనే ఆయన కృపని నువ్వు అనుసరించాలి. మరి దావీదు మహారాజు అదే రీతిగా ఆయన పడిపోయిన క్షణాల్లో దేవుని సన్నిధిలో అధికంగా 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 ఎక్కువగా దేవునితో గడపడం వల్ల తిరిగి ఆయన పాపముని జయించి మళ్ళీ తిరిగి అదే కృపని అనుభవించడం జరిగింది. అందుకనే కృపచేత బలవంతుడవు కమ్ము. మరి దేవుని కృప నీకు తోడుగా ఉంది. నీ ప్రతి బలహీన క్షణాలలో, బలహీనమైన సమయంలో, ఆ పాపపు పరిస్థితుల్లో మరి నువ్వు ఉండిపోయి ఉండొచ్చు, లేకపోతే పాపం చేసిండొచ్చు, లేకపోతే పాపం ద్వారా ఎక్కడైనా పడిపోయి ఉండొచ్చు. పాపము నీ మీద ఏమాత్రము అధికారం తీసుకోవడానికి వీల్లేదని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకనే తిరిగి నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచెదను అన్నట్టుగా మళ్ళీ నువ్వు తిరిగి లేయడానికి ప్రయత్నం చేయి, తిరిగి లేయు. మరి నీ విశ్వాసయాత్రని కొనసాగించు. ఎక్కడ బలహీనుడుగా కాకు. ప్రతిరోజు బలహీనమైన క్షణాలని జ్ఞాపకం చేసుకోకు. అదే రీతిగా బలవంతుడైన దేవుడు నీలో ఉన్నాడని నమ్ము, విశ్వసించు. ఆ మాటను బట్టి దేవుడు నీకు అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. అందుకనే విశ్వసించిన వారి ఎడలనే సూచక్రియలు జరుగుతూ ఉంటాయి. అందుకే నువ్వెప్పుడు అవిశ్వాసంతో, ఆ అవిధేయతతో నువ్వు ముందుకెళ్ళకు. విశ్వాసం చేత ముందుకెళ్ళు. ఆయన కృపను నువ్వు అనుభవించడానికి సిద్ధపడు. అందుకనే నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత మరి నీ ఉన్న ఆయన నీడలో, ఆయనలో జీవిస్తున్న, ఆయన నీలో ఉన్నప్పటికీ నువ్వు మర్చిపోకుండా ఆయన బలాన్ని నువ్వు పొందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఆయన బలాన్ని నువ్వు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండు. ఎవ్రీ డే నువ్వు వాక్యాన్ని చదవడం వల్ల నీలో బలం వస్తుంది, నీలో సామర్థ్యం పెరుగుతుంది, ఆ విశ్వాసం పెరుగుతుంది. నువ్వు అడగడానికి, నువ్వు ఇంకెక్కువగా మాట్లాడడానికి దేవుడు నీకు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించి నీతో, నీ నోటితో మాట్లాడించడానికి దేవుడు సిద్ధంగా ఉన్న దేవుడు. అందుకని నీవు ఆయన కృపచేత బలవంతుడవు కమ్ము. ఆయన చేత నువ్వు చాలా సామర్థ్యాన్ని కలిగి ఉండు. ఆయన కృపచేత నువ్వు లోతైన విషయాలని కలిగి ఉండు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా నువ్వు మళ్ళీ ఏ పాప స్వభావంలో కూరుకుపోయినావో దాని నుంచి ఈరోజు నువ్వు బయటకు వస్తావని నేను నమ్ముతున్నాను. ఏ పాపము నీ మీద అధికారం తీసుకొనకుండా ఆయన కృపచేత అన్ని విషయాల్లో ప్రతి సమయంలో నువ్వు బలవంతుడుగా ఉండునుగాక. దేవుడి వాక్యము నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ పిల్లల ఎడల సమృద్ధిగా కృపచేత నింపునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, వింటున్న వారి పట్ల నీ కృప అత్యధికమవునట్లుగా అభిషేకించండి. అవును తండ్రి, ఇదిగో అవును తండ్రి, దావీదు మీద చూపిన కృప గొప్పది. అవును తండ్రి, ఇదిగో నీ కృపచేత బలవంతుడై తిరిగి లేచి ఇదిగో మళ్ళీ నీ యొక్క సామర్థ్యాన్ని, నీ యొక్క బలాన్ని కలిగి ఉండి ఇదిగో మళ్ళీ రాజుగా ముందుకు నడిపించబడ్డాడు. అలాగన మా జీవితాల్లో ఇదిగో మరి ప్రభు వింటున్న వారి జీవితాల్లో పడిపోయిన పరిస్థితులను బట్టి ఈరోజు ప్రార్థిస్తున్నాం. గొప్ప కృపచేత, గొప్ప విధేయత చేత, గొప్ప సామర్థ్యం చేత, గొప్ప బలం చేత ఇదిగో వారిని వాడుకోండి. గొప్ప అభిషేకం చేత వారిని వాడుకోండి. వింటున్న వారి పట్ల నీ కృప విస్తరించబడినట్లుగా వాడుకోండి. ఏది కొదవ లేకుండా, ఏది తక్కువ కాకుండా, అవును తండ్రి, మంచి ఆత్మీయత, మంచి విశ్వాసం, మంచి ప్రార్థించే సామర్థ్యం ఈ రోజు నుంచి పెంచుతూ ముందుకు నడిపించి, ఇదిగో నీతిమంతుడు 7 మార్లు పడిన వాడు తిరిగి లేచదన్నట్లుగా ఇదిగో తిరిగి లేస్తున్న ఈ జనాభాని బట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారిని వాడుకోండి, వారిని అభిషేకించండి, ముందుకు నడిపించండి. వారి ప్రతి అవసరత తీర్చి మీరు మహిమ పొందమని, సమస్తమును జయించినట్లుగా వారిని అభిషేకించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you.